Ninety eight ninety six D S C నుంచి కూడా రిజర్వేషన్ కేటగిరీస్ వాళ్ళను రిజర్వేషన్ కే పరిమితం చేస్తూ ఓపెన్ కాంపిటీషన్ తీసుకోకుండా ఉండేటువంటి విధానాలు గత ముప్పై ఏళ్ల నుంచి జరుగుతున్నాయి. వాటి మీదకి సంబంధించి మేము గ్రూప్ వన్ ఆఫీసర్స్ కూడా ఒక డెమోస్ ఇవ్వటం కూడా జరిగింది నైన్టీ సిక్స్ డిఎస్సి మీద. ఇవాళ ఇంకా అప్లై చేసినటువంటి అభ్యర్థులు మూడున్నర లక్షకు పైగా ఉండడం తోటి చిట్ట చివరకు వాళ్ళు ఏ స్థాయికి ఎదిగారంటే సెలెక్టెడ్ లిస్ట్ కూడా ప్రకటించకుండా డైరెక్ట్ గా ఏవి మనకి అర్థం కాకుండా పరిస్థితిలో ఇంతమంది ఉన్నారులే ఎవరికో ఒకరికి వస్తుందిలే అనేటువంటి అపోహ క్రియేట్ చేయడం కోసం వాళ్ళు సెలెక్ట్ సెలెక్టెడ్ లిస్ట్ కూడా అనౌన్స్ చేయలేదు. ఏది ఏమైనా ఆ సెలెక్టెడ్ లిస్ట్ వస్తే గానీ అసలు విషయాలు బయటికి రావు.
డోర్ వేసి.
ఆ సెలెక్టర్ సెలెక్ట్ లిస్ట్ రావడానికి త్రూ కోర్టు ద్వారానైనా మనం అప్లై చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది సార్. నెక్స్ట్ ఇప్పుడు ఒకవేళ వాళ్ళు అపాయింట్మెంట్స్ ఇచ్చినను మనం సెలెక్ట్ సెలెక్టెడ్ లిస్ట్ మనం కోర్టు ద్వారా తీసుకున్నప్పుడు వాళ్ళు తిరిగి చిట్ట చివరికి మనకి ఎవరికి అన్యాయం జరిగిందో ఆ లిస్టు దగ్గర పెట్టుకుంటే మాత్రమే మనకు అర్థమవుతుంది సార్.
ఓకే. అవును.
అంతవరకు ఏం అర్థం కాదు. రోస్టర్ ప్రకారం ఎలా సెలెక్ట్ చేశాడు, ఎవరిని సెలెక్ట్ చేశాడు అనేది తెలియాలంటే ఏ కట్ ఆఫ్ కు ఏ కేటగిరీకి ఏ కట్ ఆఫ్ దగ్గర ఆగిపోయింది, అసలు మెరిట్ వాళ్ళు ఇప్పుడు ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు కూడా మాకు కాల్ లెటర్ రాలేదు, వెరిఫికేషన్ కోసం పిలవలేదు అనేటువంటి డైలమాలో ఉన్నారు.
ఆ! అవును. ఓకే. ఆ! విద్యాశాఖ మంత్రికి మీరు ఏమన్నా లెటర్ రాయడం కానీ, లేకపోతే సెక్రటరీకి రాయడం కానీ ఈ అంశం మీద చేస్తున్నారా సార్?
వాళ్ళు ఈ అధికారులకు రాయటం వల్ల వాళ్ళు ఏమి మా పాలసీ ఇంతే అనేటువంటి ధోరణిలో ఉన్నారు సార్. వాళ్ళు ఒక కోర్టు డైరెక్షన్స్ ద్వారా మాత్రమే ఇది పరిష్కారం అవుతుంది.
ఓకే.